Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? చదువుతున్నారా లేదా? సో మళ్ళీ చెప్తున్నాను, thank you so much అండి. ఎందుకంటే మీకున్న టైంలో నా వీడియోస్ చూడడమే ఎక్కువ, వీడియోస్ చూడడమే కాకుండా నేను అడిగిన క్వశ్చన్స్కి మీకు అంత ఓపిక తెచ్చుకొని మీరు ఆన్సర్స్ రాస్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చెప్పలేకపోతున్నాను ఆ సంతోషాన్ని. కానీ తప్పకుండా మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు చేసే కమెంట్స్ అన్నీ ఇవన్నీ వన్ టైప్ ఆఫ్ ఆన్సర్స్, అంటే మనకు ప్రిలిమ్స్లో యూజ్ అవుతాయి, మెయిన్స్లో కూడా యూజ్ అవుతాయి. మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే కరెంట్ అఫైర్స్ చాలా అంటే చాలా పాత్ర పోషిస్తాయి అన్నమాట. మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇంకా మున్ముందు నేను మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ కూడా ప్రాక్టీస్ చేపిస్తాను అన్నాను కదా. సో కాకపోతే మీరు ఏం చేయాలంటే నాకు మెయిల్ చేయాలన్నమాట. మరి మీ ఆన్సర్స్ ఎట్లా తెలుస్తాయి? కమెంట్స్ అయితే మీరు చేస్తారు, కానీ ఆన్సర్స్ మాత్రం కమెంట్స్లో రాయడం వల్ల నో యూజ్ అనమాట. మెయిన్స్ ఆన్సర్ అంటే మీరు ప్రతిరోజు రాయాలండి, పేపర్ మీద ఖచ్చితంగా రాయాలి. అది నేను అంటే చాలామంది అడుగుతున్నారు మీరు మీ ప్రిపరేషన్లో చేసిన మిస్టేక్స్ చెప్పండి అని చెప్పేసి. సో నేను మిస్టేక్స్ కూడా చెప్తాను. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు first of all I have to say అంటే కంగ్రాచులేషన్స్ చెప్తానండి విన్నర్స్కి. అంటే కమెంట్స్లో ఆన్సర్ చేస్తున్నారు కదా, నేను పిన్ చేయలేకపోతున్నాను 2 సార్ల కంటే ఎక్కువ, నాకు ఆప్షన్ కూడా చూపించట్లేదండి. ఒకసారి ఒక 1-2 అవర్స్కి మళ్ళీ చేంజ్ చేద్దామని చెప్పేసి చూస్తుంటే తర్వాత చేంజ్ అవ్వట్లేదు. నిన్న ఒక సిస్టర్ అలిగినట్టున్నారు నా మీద, రేఖా కొలుగురి సిస్టర్. నేను చాలాసార్లు ట్రై చేశాను. అండ్ ఇంకొకసారి ఏంటిదంటే రిప్లై చేయడానికి కూడా రావట్లేదు ఎందుకో మరి. యూట్యూబ్లో అసలు కొన్ని కొన్నిసార్లు నేను ఏదైనా వీడియోస్ చూసినా కూడా కింద కమెంట్స్లో ఏమైనా షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటాను, అంటే వేరే యూట్యూబ్ ఛానల్స్లో అది నాకు కమెంట్స్ చేయడానికి చూపించట్లేదు ఆప్షన్. అది ఎందుకు డిసేబుల్ అవుతుందో అర్థం కావట్లేదు. కొన్ని కొన్నిసార్లు వస్తుంది, కొన్ని కొన్నిసార్లు రాదు, కొన్ని కొన్నిసార్లు మీకు కూడా రిప్లై ఇద్దామని చూస్తుంటే అవ్వదు, ఏదో నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అసలు అంటే ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనమాట. మీరు ఏం ఫీల్ కావద్దు, మీకు కమెంట్ చేయలేదు, మీకు రిప్లై ఇవ్వలేదని, మీ కమెంట్ని పిన్ చేయలేదని మాత్రం ఫీల్ అవ్వద్దండి. అయితే కంగ్రాచులేషన్స్ చెప్తానని చెప్పాను కదా, Rekha Koluguri sister, Greeshma Boda sister, Sai Prasad, Katroth Mahi, Anusri, Srilakshmi sisters. అంటే సాయి ప్రసాద్ అని ఉంది, సిస్టర్ అనాల బ్రదర్ అంటే కొంతమంది ఏంటిదంటే వాళ్ళ ఐడి వచ్చేసి మగవాళ్ళ పేరు ఉంటుంది, కానీ మేము సిస్టర్ అక్క, నేను ఫీమేల్ అక్క అని చెప్పేసి అంటున్నారు. సో ఇవైతే వాళ్ళ ఐడీస్ అండి. కంగ్రాచులేషన్స్ అండి, ఎందుకంటే మీరు ఆన్సర్స్ అన్నీ కరెక్ట్గా రాశారు. ఇంకా కొంతమంది ఏంటిదంటే 1 or 2 నేను ఏవైతే ఉండాలి కమెంట్స్లో అని అనుకుంటున్నానో వీళ్ళు మ్యాక్సిమం అవన్నీ ఉండేలా చూస్తున్నారనమాట. 1-2 చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పటికీ కూడా అదంత పెద్ద మ్యాటర్ కాదు. అయితే నిన్న చెప్పిన స్టార్టప్ సంస్థలో సర్లా, SARLA సర్లా, అది కొంతమంది మాత్రమే మెన్షన్ చేశారు. సో ఇట్లాంటి నేను ఎందుకు అడుగుతున్నాను అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సింగిల్ లైన్లో స్టేట్మెంట్స్ ఇవ్వడం కరెంట్ అఫైర్స్ వదిలేసి చాలా సంవత్సరాలు అయింది, 3 years అవుతుంది దగ్గర దగ్గర. సో మనం ఎప్పుడైనా కరెంట్ అఫైర్స్ని ఈ రకంగా నేర్చుకున్నాం అనుకోండి, మనకు కరెంట్ అఫైర్స్లో 2-3 స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. అండ్ ఈ మధ్యకాలంలో వీక్లీ వన్స్ నేను లైవ్లోకి వస్తాను. అది ఏ రోజు అనేటువంటిది కూడా మీరే డిసైడ్ చేయండి, ఏ టైం అనేటువంటిది కూడా మీరే డిసైడ్ చేయండి. మీ టైంని బట్టే నేను లైవ్లోకి వస్తాను. అండ్ that నేను టైం గ్యాప్ చెప్తానండి, 11 నుంచి 2 మధ్యలో ఈ గ్యాప్లోనే చెప్పండి. లేదు అంటే 11 నుంచి 2 అండి. ఒక్కొక్కసారి నాకు 10:30కి కూడా అవుతుందన్నమాట నాకు ఇంట్లో పనులు అవ్వడానికి. సో ఈ టైం గ్యాప్లో నేను లైవ్లోకి వచ్చి కూడా క్వశ్చన్స్ అడుగుతాను, అది కూడా కరెంట్ అఫైర్స్ అడుగుతాను. ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం రివిజన్ చేస్తే మీరు అసలు మళ్ళీ సపరేట్గా చదవాల్సిన అవసరం ఉండదు. ఎంత బాగా గుర్తుండిపోతుంది అంటే మీకు, ఈవెన్ మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, ఈవెన్ ఇప్పుడు కూడా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు మీరు ఆన్సర్ చేస్తుంటే మీకు హ్యాపీ అనిపించట్లేదా? మీ ఆన్సర్స్ కరెక్ట్ అయ్యి ఇట్లా నేను మిమ్మల్ని అనౌన్స్ చేసినప్పుడు, మీ నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు. సో ఇది జస్ట్ చిన్న హ్యాపీనెస్. మీరు ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లో మనం డిస్కస్ చేస్తున్న ఈ కరెంట్ అఫైర్స్ బిట్స్ కానీ తగిలితే you will be very happy అనమాట. చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు అండ్ మార్క్స్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట కంపేర్ టు రిమైనింగ్ ఆస్పిరెంట్స్. మన ఛానల్లో ఉన్న ఆస్పిరెంట్స్ ఎంత అంటే, మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీరు ఎంత స్పెషల్ తెలుసా? అసలు ఇప్పుడు నోటిఫికేషన్స్ ఏమీ లేవు, అయినప్పటికీ కూడా మీరు చదువుతున్నారు అని అంటే ఇక్కడే అర్థమైపోతుంది you are అంటే మీరు సక్సెస్కి దగ్గరలో ఉన్నారు అని చెప్పేసి. ఇది మాత్రం ఫిక్స్ అయిపోండి. ప్రతిరోజు చదువుదాం మనం, నేను మీ వెనకాల ఉండి చదివిస్తాను, మీరు ఒంటరి అని ఫీల్ అవ్వద్దు. నేను ఫస్ట్ వీడియో ఇట్లా చూపించడానికి రీజన్ కూడా అదే. నేను ఏం చదివినా చదవకపోయినా కరెంట్ అఫైర్స్ అయితే ప్రతిరోజు చదువుతాను. ఇంకా మిగతా సబ్జెక్ట్స్ కూడా నేను మీకు చెప్పడం ద్వారా నేను ఎక్స్పర్ట్ అవుతాను, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇది నా సెల్ఫిష్నెస్, కానీ నేను మీకు చెప్తున్నాను, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇంకా క్వశ్చన్స్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి చేపలండి, ఫిషెస్. దానికి మీరు ఎట్లా కమెంట్ చేస్తారో చూస్తాను. అండ్ అది ఎక్కడ లొకేషన్ కూడా చెప్పాలి. అంటే అది జూ పార్క్లో కనిపెట్టినరా, ఇంకెక్కడైనా కనిపెట్టినరా, లేకపోతే ఎవరైనా ఇంట్లో కనిపెట్టినరా ఏంది అనేది, ఆ ప్లేస్ ఏంటిది, అది ఎక్కడ ఉంది, లొకేషన్ ఏంటి. So this is about first question. Next second question వచ్చేసి, రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు ఒక నేమ్ని ఇంకో నేమ్కి చేంజ్ చేద్దామని అనుకుంటున్నాడు. అసలు ఎవరు ప్రెసిడెంట్, ఎవరు అసలు ఆయన ఏ పేరుని ఏ పేరుగా మారుద్దాం అనుకుంటున్నాడు అనేది మీరు ఆన్సర్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫస్ట్ ఒక అస్ట్రోనామికల్ అబ్జర్వేటరీ అండి. ఇంకా దీని గురించి నేను అంత ఎక్కువ చెప్పను, ఎందుకంటే మీరు రాసే ఆన్సర్స్ చూస్తుంటే కమెంట్స్లో నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే, ఇంత మంచి మంచి మేధావులు ఉన్నారా అంటే నెక్స్ట్ కమింగ్ అన్ని నోటిఫికేషన్స్లో ఖచ్చితంగా ర్యాంకర్స్ ఉన్నారని మాత్రం నాకు అర్థమైపోయింది. అండ్ that నా ఛానల్లో నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను, మినిమం ఒక 50 ర్యాంకర్స్ ఉన్నారు. ఆల్రెడీ అచీవ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన ఛానల్లో. ఒక నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోతే, తెలంగాణలో మన తెలంగాణలో గవర్నర్ గారు ప్రతిభా పురస్కారాలు, అది మొన్నటిదాకా నామినేషన్స్ ఉండే ఇప్పుడు అవార్డ్స్ ఇచ్చేసారు కదా, అది రిపబ్లిక్ డే రోజు నాడు అనౌన్స్ చేస్తామన్నారు. ఈ క్వశ్చన్కి చూద్దామండి. అంటే నిజంగా నా మీద కోపానికి అయితే రావద్దు, నేను ఇందులో ఏమీ చెప్పట్లేను. మీరే అసలు ఎన్ని కేటగిరీస్, ఏ కేటగిరీకి ఎవరు, ఇది ఒక్కటి చెప్తే చాలు. కానీ ఒక్కటి మాత్రం ఒక హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్ది మాత్రం అదేంటి అనేది కొంచెం గుర్తుపెట్టుకోండి.
ఆ విభాగము, వాళ్ళ పేరు, వాళ్ళ సంస్థ ఇట్లా ఉన్నాయి. ఇంకా చెప్పొద్దు అనుకుంటేనే చెప్తున్నాను, ఎందుకంటే ఆన్సర్లో మీరు కన్ఫ్యూజ్ కావద్దు. నేను మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అది మీరు మిస్ చేయొద్దు అని చెప్తున్నాను. ఒక విభాగంలో అంటే సంస్థకు సంబంధించి హాస్పిటల్ ఉంది, అది కొంచెం గుర్తుపెట్టుకొని నేను రాసేటప్పుడు చేయండి. మిగతా అన్నిటికీ, మిగతా కేటగిరీస్కి మీరు సంస్థలు మెన్షన్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళు ఏ రంగంలో ఎవరి పేరు ఉందనేది చెప్పినా పర్వాలేదు, కానీ ఒక రంగంలో మాత్రము సంస్థ పేరు మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఓకేనా? అర్థమైందా మీకు నేను ఏం చెప్తున్నాను? నెక్స్ట్ అండి, ఇది నేను డైరెక్ట్గా అడగట్లేను, ఇండైరెక్ట్గా బిట్ అడుగుతున్నాను. సుల్లూరుపేట కాన్స్టిట్యుయెన్సీ ఇంతే. అసలు అది ఏంటిది, న్యూస్లో ఎందుకు వచ్చింది? నేను డైరెక్ట్గా క్వశ్చన్ అడిగితే చాలామంది ఆన్సర్ చెప్తారు, నేను ఇట్లా అడుగుతున్నాను. మళ్ళీ కాన్స్టిట్యుయెన్సీ అంటే ఎలక్షన్స్ అట్లా వెళ్ళకండి, న్యూస్లో ఎందుకు వచ్చింది ఈ కాన్స్టిట్యుయెన్సీ నేమ్ అనేది మీరు ఆన్సర్ చేయాలి. చాలామంది ఫాలో అవుతారు కరెంట్ అఫైర్స్, సో ఇదనమాట. అయితే నేను రెండు విషయాలు నేను మీకు షేర్ చేస్తాను, నేను క్వశ్చన్ అడగను, సారీ అండి. Next, how India scaled MT20 అనేటువంటిది, ఇది ఒక బుక్ అమితాబ్ కాంత్ గారు రాశారనమాట. అసలు అమితాబ్ కాంత్ అంటే ఎవరు అనేది కింద చెప్పండి. నేను బుక్ను ఏం చెప్పినా, ఆథర్ ఎవరో చెప్పినా, అసలు అమితాబ్ కాంత్ అనగానే మీకు అసలు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటిది, అసలు ఆ పర్సన్ ఎవరు అనేటువంటిది మీకు ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ రాయండి. ఇది ఆప్షనల్, కాకపోతే చూస్తాను. ఆప్షనల్ అన్నప్పటికీ ఎవరైతే ముందుకొచ్చి ఆన్సర్స్ చేస్తారో చూస్తాను. నెక్స్ట్, the world after Gaza అనేటువంటి ఈ బుక్ని పంకజ్ మిశ్రా గారు రాశారు. అయితే గజా అని ఉంటుంది బుక్ నేమ్లో, గజా జా పంకజ్ జా అట్లా గుర్తుపెట్టుకోండి. ఇవి అంత ఎక్కువ క్వశ్చన్స్ అడగకపోవచ్చు, కానీ నేను అంటే నాకు ఏంటంటే కొత్త కొత్తగా నేను మీకు ఇంకేమన్నా షేర్ చేయాలని అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని బిట్స్ నేను గుర్తుపెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఆథర్స్ ఏం అడగరు బుక్స్ ఆథర్స్, కాకపోతే నేను ఏమైనా గుర్తుపెట్టుకునేటి ఏమైనా ఉంటే నేను మీతో షేర్ చేస్తాను ఇట్లా. So this is about questions for the day. I will be waiting for your answers. ఎంతమంది ఇన్నోవేటివ్గా క్రియేటివ్గా ఆన్సర్స్ చేస్తారు అని చెప్పేసి చూస్తాను. యాక్చువల్లీ ఏంటిదంటే నిన్నటి రోజు గుర్తుందండి ఎవరికైనా విశిష్టత? జనవరి 22 మనకు అయోధ్యలో రాముని ప్రతిష్ఠ చేసిన రోజు. యాక్చువల్లీ నిన్ననే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను ఇనిషియేషన్, కానీ సర్లే అష్టమి నవములు ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. అదేంటి మంచి రోజు నాడే స్టార్ట్ చేద్దామని అనుకుని మళ్ళీ అష్టమి నవములు ఎందుకు చూస్తున్నాను అని చెప్పేసి నాలో నేనే నవ్వుకున్నాను. సర్లే ఏదైతే అదేందిలే, శ్రీరామనవమి నవమి రోజే కదా, అది నవమియే కదా అని చెప్పేసి ఇంకా ఈ రోజు నవమి అనమాట. మరేమో మరి మా క్యాలెండర్లో అయితే నవమి చూపిస్తుంది. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాను. కాకపోతే మీరు ఈ ఇనిషియేషన్ అనేటువంటిది ఎన్ని డేస్కి ఒకసారి చేయాలనేటువంటిది కూడా మీరే డిసైడ్ చేయండి. నేను ఇందాక లైవ్ గురించి చెప్పినప్పుడు కూడా వీక్లీ వన్స్ ఒక రోజు లైవ్లోకి వస్తాను, అండ్ that 11 to 2 ఈ టైం గ్యాప్లో ఏ రోజు ఏ టైంలో పెట్టాలి, ఏ రోజు పెట్టాలి అని చెప్పేసి అన్నాను కదా. కింద కామెంట్స్లో ఏ కామెంట్కి ఎక్కువ లైక్స్ వస్తాయి అండ్ ఎవరు అంటే ఎంతమంది ఏ టైమింగ్ ఫ్రీగా ఉంటుంది అనేసి చెప్తే దాన్ని బట్టి నేను ప్రొసీడ్ అవుతాను. మోస్ట్లీ నేను ఎవరికి హౌస్ వైఫ్స్కి ఎక్కువ <laughs> ప్రియారిటీ ఇస్తాను, వేరేలా అనుకోకండి బ్రదర్స్. ఎందుకంటే ఇంటికి వెళ్ళాడు పనులు చేయాలి, చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్ నుంచి వెళ్ళి తీసుకురావాలి, వాళ్ళని పడుకోబెట్టాలి, సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాను. హౌస్ వైఫ్స్ అంటే బ్రదర్స్ మీరు కూడా చెప్పొచ్చు, సో ఈ టైంలో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇనిషియేషన్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా అని చెప్పాను కదా. సో ఏంటిదంటే మీరు ఎస్ఏ రాయబోతున్నారు ఈ రోజు నుంచి. కాకపోతే ఇది ఎస్ఏ వీక్లీ ట్వైస్ అట్లా, అంటే 2 టైమ్స్ ఇవ్వాలా లేకపోతే 2 డేస్కి ఒక ఎస్ఏ ఇవ్వాలా అనేటువంటిది మీరు డిసైడ్ అవ్వండి. ఇది కూడా 2 ఆన్సర్స్ చెప్పాలి అండ్ కమెంట్స్ ఆన్సర్స్ కూడా చెప్పాలి. మీరు ఈరోజు నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పాలి, అది సపరేట్ కమెంట్ చేయండి, ఎందుకంటే దాన్ని పిన్ చేస్తాను కాబట్టి. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు నేను అడిగిన ఈ 2 ఇనిషియేషన్స్ ఉన్నాయి కదా, అది మీరు చెప్పండి. నాకు వీలైనప్పుడల్లానండి మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నిజంగా చెప్తున్నాను కదా, ఇట్లాంటి గైడెన్స్ నాకు లేక నేను ఇన్ని రోజులు, ఇప్పుడు 30+ క్రాస్ అయినాయి, ఇప్పుడు నాకు ఇంత ఉత్సాహం వస్తుంది. ఇదంతా నాకు ఎవరన్నా చెప్పుంటే 20స్లో ఉన్నప్పుడే నేను ఏమైనా సాధించేదాన్ని కదా అని ఎంత Guilty feeling ఉందో అనమాట. ఇప్పుడు నేను చేసేది ఏం లేదు, ఆల్రెడీ నేను 30స్లోకి ఎంటర్ అయిపోయినాను. కానీ మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మిమ్మల్ని మాత్రం గిల్ట్ ఫీలింగ్ రానియకుండా చేయాలనేది నా చిన్న తపన. అట్లనే నిన్న గ్రూప్ 2 గురించి చెప్పానండి, తీసుకోండి. ఎందుకంటే టెస్ట్ సిరీస్లు బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అండ్ అంత ఎక్కువ కూడా పెట్టలేరు. తక్కువ ఉంటేనేమో చీప్గా ఉంటుందేమో అని అనుకుంటారు, ఎక్కువ ఉంటేనేమో పెట్టలేమని అంటారు. సరే కొద్దో గొప్ప ఏమైనా ఆఫర్లు ఉన్నాయి అట్లా ఏమైనా ఉన్నాయి నేను మీ దగ్గర తీసుకొచ్చిన అనుకోండి, దాన్ని మీరు అసలు పట్టించుకోరు. చూడండి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఇంకెవరైనా మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా రాస్తే ఒకసారి షేర్ చేయండి. నిన్న పెట్టిన వీడియో ఉంది కదా, షేర్ చేయండి. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా మళ్ళీ ఒకసారి పెడతాలండి, ఏం కాదు. అయితే క్వశ్చన్ ఎస్ఐ మీరు ఏం రాయబోతున్నారు తెలుసా? ఈరోజు హైడ్రా మీద రాయబోతున్నారు, ఓకేనా? హైడ్రా మీద మీరు క్వశ్చన్కి అయితే మీరు ఎస్ఏ రాయబోతున్నారు. ఎస్ఏ నుంచి అలా స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా మీ అందరికీ తెలుసు. కొంతమంది ఇంగ్లీష్ గురించి, క్వాంట్ గురించి కూడా అడుగుతున్నారు. సో దాని గురించి కూడా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ మర్చిపోయానండి, యూపీఎస్సీ మన ఛానల్లో ఎంతమంది యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారండి? ఈ 2025 అటెంప్ట్ ఇచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కింద ఒకసారి కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అప్లై చేసుకోండి. మేబీ ఇంకా <laughs> కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది, నవమి రోజు అప్లై చేయను, దశమి మంచి రోజు అని చెప్పేసి. సో మీరు ఎప్పుడైనా అప్లై చేయండి, కానీ చూసుకోండి, అన్నీ చూసుకోండి. నేను ఇంకా యూపీఎస్సీ గురించి కొన్ని విషయాలు కూడా నేను మీతో షేర్ చేయాలి. ఇవి కూడా నాకు ఎవ్వరు చెప్పేవాళ్ళు లేక ఇగో ఇప్పుడు ఇట్లా ఇప్పుడు Guilty feeling ఫీల్ అవుతున్నాను. ఒక్క అటెంప్ట్ ఉంటే బాగుండ్రా బాబు అని చెప్పేసి ఆ ఫీల్ అసలు లైఫ్లో తెచ్చుకోకండి మీరు. ఎందుకంటే నాకు స్కూల్లో ఒక ఏజ్ ఎక్స్ట్రా వేశారనమాట. అంటే 6 మంత్స్ ఎక్స్ట్రా వేయడం వల్ల నాకు 1 ఇయర్ నాకు ఒక అటెంప్టే పోయింది నాకు. ఇది నా మిస్టేకా? కాదు, ఇది స్కూల్లో వాళ్ళ మిస్టేక్. మరి దానికి నేను ఏం చేయగలను చెప్పండి? సో ఇట్లా నేను ఒక 1 అటెంప్ట్ అయితే పోయినా, ఆ ఒక్క 1 అటెంప్ట్ కలిసి వస్తే నిజంగా నేను అసలు ప్రూవ్ చేసుకునేదాన్ని నన్ను నేను. ఎంతైనా అంటే అసలు యూపీఎస్సీ క్లియర్ చేస్తే అది ఏదైనా కానీ, ఏ సర్వీస్ అయినా కానీ, అసలు ఆ హోలీ పీడిఎఫ్లో మన నేమ్ ఉంటే చెప్తుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అట్లీస్ట్ గ్రూప్ 1 అన్నా క్లియర్ చేయాలని ఆశ.
నాలాగా ఎవరూ బాధపడకూడదండి. సో మన ఛానల్ అంటే మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నేను మీకు మాత్రం స్పెషల్గా చెప్తున్నాను. నేను కూడా చాలా అంటే ఈ యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇచ్చేటప్పుడు తెలియక చాలామందిని అడిగేదాన్ని. యూట్యూబ్లో కొన్ని వందల కామెంట్స్ పెట్టి, కానీ నాకు ఎవరు రెస్పాన్స్ ఇచ్చేది కాదనమాట. చాలా బాధపడేదాన్ని. ఎవరిని అడగాలి అంటే తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు సర్కిల్లో, ఎవరిని అడగాలని చెప్పేసి చాలా అటెంప్ట్స్ అట్లా కోల్పోయినా నేను. చాలా అంటే చాలా కాదులేండి, 2 అటెంప్ట్స్ ఏమో కోల్పోయినాను. కానీ అటెంప్ట్స్ బాగా నాలెడ్జ్ తెచ్చుకునే టైంకి ఇంకా క్లియర్ చేయగలను అన్న నమ్మకం వచ్చే టైంకి అటెంప్ట్స్ లేవన్నమాట. So attempts are very important. చాలా జాగ్రత్తగా అప్లికేషన్ కూడా ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. అంతేనండి. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I will be waiting for your answers అండి. ఓకేనా? కమెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.